మాటలు లేపేశారు. పడతారా పడతారా? ఆ రెండు మాటలు అదేనా చెప్పేస్తారు చాలు, వెళ్ళిపోతాం మేము. రెండు మాటలు అది చెప్పేసారంటే మేము వెళ్ళిపోతాం.
నకిలీ ధృవపత్రాలతో ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన వ్యక్తి ఒక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి గత ఫిబ్రవరిలో ఒక 7 ఉద్యోగాలు కలెక్టర్ గారి పేరుతో కలెక్టర్ గారి ప్రొసీడింగ్తో ఇచ్చున్నారు.
మైనింగ్ ఫోన్ చేసి రమ్మనండి.
దాన్ని కౌంటర్ సైన్ డిఎంఎన్హెచ్ఓ పేరుతో కౌంటర్ సైన్ సిగ్నేచర్ చేస్తున్నారు.
10 నిమిషాలు బ్రేక్.
ఆ సిగ్నేచర్ అయితే టోటల్లీ ఫోర్జరీ, నా సంతకం కాదు. అసలు స్టాఫ్ నర్స్ పోస్టులు కలెక్టర్ గారి ప్రొసీడింగ్తో రావు, డిఎంఎన్హెచ్ఓ ప్రొసీడింగ్తో కానీ ఆర్డి రీజనల్ డైరెక్టర్ ప్రొసీడింగ్తో కానీ వస్తాయి. ఇది టోటల్లీ ఫ్రాడ్ చేశారు కాబట్టి దానికి మీద మనం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాము ఆ వ్యక్తి పైన. ఆ మోసపోయిన వాళ్ళు కూడా అతన్ని పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. కాబట్టి ఎవరు నమ్మి ఇలాంటి దళారుల మాట నమ్మవద్దు. డబ్బులకు ఉద్యోగాలు రావు, ఖచ్చితంగా వాళ్ళ మార్కులకే ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ చూసుకొని, నోటిఫికేషన్ కూడా మెరిట్ లిస్ట్ కూడా అన్నీ కూడా ఆన్లైన్లో పెడుతున్నారు. ఆన్లైన్లో లేకపోతే ఎవరు కూడా ఇలాంటి మాటలు నమ్మి మోసపోవద్దని మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
Case నమోదైంది.
కేసు నమోదు అయిపోయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది. 3 టౌన్ పోలీసులు వచ్చి కేసు రిజిస్టర్ చేశారు. మా దగ్గర స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. అన్ని సాక్ష్యాలను విచారించారు.
ఓవెల్ జూనియర్ కాలేజ్ నీట్ 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. పాన్ ఇండియా లెక్చరర్స్ చే బోధన. ప్రతి ఇద్దరిలో ఒకరికి నీట్ ర్యాంక్ సాధించిన సంస్థ మరియు జూనియర్ బైపీసీ ఇంటర్ పబ్లిక్ ఎగ్జామ్స్లో స్టేట్ సెకండ్ మరియు ఫిఫ్త్ ర్యాంక్ సాధించిన సంస్థ. వ్యక్తిగత శ్రద్ధ, సీనియర్ అధ్యాపకులచే కౌన్సిలింగ్ మా ప్రత్యేకత. నీట్ కోసం 100 గ్రాండ్ టెస్టులు నిర్వహించిన ఏకైక సంస్థ. జేఈఈ అడ్వాన్స్ 2024 ఫలితాలలో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన సంస్థ. జాతీయ స్థాయిలో 1000 లోపు 2 ర్యాంకులు, 2000 లోపు 4 ర్యాంకులు, 3000 లోపు 6 ర్యాంకులు, 4000 లోపు 7 ర్యాంకులు సాధించిన మా విద్యార్థులకు మా అభినందనలు. ఒత్తిడి లేని ప్రణాళికతో తరగతికి పరిమిత విద్యార్థులతో వ్యక్తిగత శ్రద్ధను అందించే college Oval Junior College, Venkateswara Swamy temple దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.